Hi friends, welcome to my channel Lakshminarayana 188. నేను మీ లక్ష్మి. ఈరోజు చాక్లెట్ కేక్ ఎలా చేసుడో చూద్దాం. ఇన్స్టాంట్ కేక్ మిక్సర్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. 120 ml పాలు పోసుకొని కలుపుకోవాలి. చూడండి, అలా కలుపుకోవాలి. కొన్ని కొన్ని పాలు పోస్తూ కలపాలి. బాగా లూజుగా కాకుండా బాగా టైట్గా కాకుండా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ పోసుకొని కలపాలి బాగా. ఇప్పుడు ఒక కేక్ గిన్నె తీసుకోవాలి. ఆయిల్ పోసి దానికి అప్లై చేయాలి. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఆ గిన్నెలో పోసుకోవాలి. 2-3 సార్లు గట్టిగా కుదుపాలి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకోవాలి. పెట్టుకొని క్యాప్ పెట్టాలి. ఒక 10-15 నిమిషాలు వేడెక్కనివ్వాలి. మనం మిశ్రమాన్ని పోసుకున్న గిన్నెను ఆ గంజులో పెట్టి క్యాప్ పెట్టాలి. ఒక 30 నిమిషాల పాటు బేక్ చేయాలి. చాక్తోని చెక్ చేయండి. ఇప్పుడు దించి పక్కన పెట్టేసుకోవాలి. అది చల్లారేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో butter, tea spoon sugar powder వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పోసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. హ్యాండ్ మేకర్తోని బాగా అలా చేసుకోవాలి. కేక్ చల్లారింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కేకు అందులోకి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మెత్తగా స్పంజీగా చాక్లెట్ కేక్ రెడీ అయింది. ఇప్పుడు మనం క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, మనం ఇప్పుడు కేకును ఒక లేయర్ కట్ చేస్తున్నా నేను. ఇప్పుడు మనం క్రీము రెడీ చేసుకున్నది దానికి అప్లై చేసుకోవాలి. అలా చేసుకొని ఆ లేయర్ మళ్ళీ దానిపైన పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ క్రీమ్ని అప్లై చేయాలి. బాగా నిండుగా చేసుకోవాలి. అలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం గార్నిష్ చేసుకోవాలి. స్ప్రింకిల్స్తో గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు కేక్ కట్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు.